హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అనిత గారు అడిగారండి, నేను డైలీ ఒక చిన్న వ్యాపారం చేసుకుంటాను, నాకు డైలీ ఇన్కమ్ వచ్చేసి 500 ఉంటుంది. ఈ 500నే తిరిగి పెట్టుబడిగా పెట్టాల్సి ఉంటుంది, అలానే ఇంటి ఖర్చులకు కూడా ఈ 500లోనే వాడుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారండి. కానీ కనీసం ఒక 4 గ్రామ్స్లో గోల్డ్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నాను, ఏ విధంగా సేవ్ చేసుకోగలను అని చెప్పేసి ఒక చిన్న ఐడియా రూపంలో చెప్పండి అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఈ వీడియో స్పెషల్గా అనిత గారి గురించి అని కూడా చెప్పచ్చు. అనిత గారితో పాటు మన ఫ్యామిలీలో కూడా ఎవరైనా డైలీ చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు కూడా గోల్డ్ కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఉంటే ఈ ఐడియా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరుగుతుందండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోలో ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అలానే ఈ వీడియోలో ఐడియాస్పై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మరి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. గోల్డ్ సేవింగ్స్ అండి. అనిత గారు గోల్డ్ సేవింగ్స్ని ఎలా చేయాలి అని చెప్పేసి అడిగారు కదా. కనీసం ఒక 4 గ్రాములకి ఒక చిన్న ఐడియా రూపంలో చెప్పమని చెప్పేసి అడిగారు కదండి. ఇది జస్ట్ ఐడియా మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు డైలీ ఇన్కమ్ ఉంది అని చెప్పేసి అన్నారు, చిన్న వ్యాపారం అన్నారు, డైలీ వచ్చేసి 500 అని చెప్పేసి అన్నారు కదండి. ఈ 500తోనే మళ్ళీ నాకు తెలిసి డైలీ పెట్టుబడి పెట్టాలి అంటే మనకు వచ్చినటువంటి 500తోనే మళ్ళీ రేపు కూడా పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది అని నేను అనుకుంటున్నానండి. అలానే ఒక్కొక్కసారి వ్యాపారం బాగా జరిగినప్పుడు 500 కంటే ఎక్కువ వస్తుంది అని చెప్పేసి అన్నారు కదండి. ఇక నేనైతే మార్జిన్గా ఒక 500కి మాత్రమే ఐడియా అనేది షేర్ చేస్తున్నానండి. మీకు మనీ ఇంకా ఎక్కువ వచ్చి ఇంకా ఎక్కువ మనీని సేవ్ చేసి గోల్డ్ కొనుక్కుంటాను అంటే మీరు అలా కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ ఐడియా కేవలం 500కి మాత్రమే వేస్తున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీకు ప్రతిరోజు ఆల్మోస్ట్ ఇన్కమ్ ఉంది కాబట్టి మీకు కనుక డిజీ గోల్డ్ కనుక తెలిసినట్లయితే మీరు ప్రతిరోజు అందులో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. లేదా ప్రతిరోజు సేవ్ చేసినటువంటి మనీని నెలకు ఒకసారి మీరు గోల్డ్ స్కీమ్లో కట్టి చక్కగా గోల్డ్ అయితే తీసుకోవచ్చండి.
అలా కాకుండా ఒక్కొక్క రోజు మనీ ఏమీ ఉండదు, మరుసటి రోజు మనీని వేసుకుంటాను, లేదా ఈ నెలకి ఇంతే ఇలా ఏమన్నా అనుకుంటే మాత్రం ఇంట్లోనే చక్కగా ఒక హుండీ పెట్టుకుని మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా చక్కగా ఈ మనీ సేవింగ్ ఐడియాతో గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ప్రతిరోజు మనీని వెయ్యలేము అనుకున్నప్పుడు కుదిరినప్పుడైనా చక్కగా మనీని అయితే ఒక హుండీలో వేసుకుని గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే గోల్డ్ అనేది ఈరోజు 8,000 పైనే ఉంది కదండి. త్వరలోనే 1,00,000 రూపాయలు కాబోతుంది అని కూడా అంటున్నారు. అది ఇప్పుడు కావచ్చు, సంవత్సరం తర్వాత కావచ్చు, ఎప్పుడైనా సరే గోల్డ్ అయితే పెరుగుతూనే ఉంటుంది కదండి. కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది, ఐడియా నచ్చింది అంటే ఫాలో అవి చక్కగా గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమే కదండి. మనం ఒక ఐడియాని ఫాలో అవుదాము అనుకున్నప్పుడు మనకి మొత్తం అన్ని రోజులు కూడా అవైలబిలిటీ కాకపోవచ్చండి. అంటే ఇది ఇప్పుడు డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. డైలీ ఇన్కమ్ లేదు మనలాంటి హౌస్ వైఫ్స్ అని చెప్పేసి అనుకున్నప్పుడు మన దగ్గర ఎప్పుడు మనీ ఉంటే అప్పుడైతే చక్కగా మనీ సేవింగ్ చేసుకుని గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసి నేను మనకి నెలకి 30 రోజులు కానీ 31 రోజు కానీ కదండి, నేను ఇక్కడ 31 రోజు అని చెప్పేసి వేస్తున్నాను. 500 కాబట్టి 500 సేవ్ చేసుకోమనో లేదా అందులో సగం సేవ్ చేసుకోమనో నేనైతే చెప్పట్లేదండి. ఇది ఒక జస్ట్ చిన్న ఐడియా మాత్రమే. అంటే 10 రూపాయలతోనే స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ తారీఖు అండి, రేపు మార్చి వస్తుంది, మార్చి నుంచి స్టార్ట్ చేయండి. మార్చి 1వ తారీఖున 10 రూపాయలు వేశారండి, 2వ తారీఖున 20 రూపాయలు వేశారు, 3వ తారీఖున 30, 4వ తారీఖున 40, 5వ తారీఖున 50, ఇలా 10 10 10 పెంచుకుంటూ వెళ్ళారండి. మనకి వచ్చే నెల 31 రోజులు ఉన్నాయి అనుకుందామండి. 31 రోజులకి కూడా 10 10 పెంచుకుంటూ వెళ్ళారనమాట. 11వ రోజు 110, 12వ రోజు 120, 13వ రోజు 130 ఇలా అనమాట. ఫస్ట్ 15 రోజులు లేదా ఫస్ట్ 20 రోజులు కొంచెం ఈజీగానే మనీని సేవ్ చేయొచ్చు. కానీ తర్వాత 10 రోజులు 200 దగ్గర నుంచి మనీని అయితే సేవ్ చేయాలండి. కొంచెం కష్టమే, కానీ అయినా పర్వాలేదు, ఎలాగైనా గోల్డ్ తీసుకోవాలి, కనీసం 4 గ్రాములైనా తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు కాబట్టి కొంచెం కష్టమైనా ట్రై చేయండి. ఇలా 31 రోజు కూడా మనీ సేవింగ్ అనేది ఒక ఛాలెంజింగ్గా అనుకుని ట్రై చేయండి. మనం దాచుకోవడం మొదలు పెడితేనే కదండి అసలు మనీని దాచుకోగలమా లేదా అనేది తెలుస్తుంది. సరే, మనకు వచ్చేసి ఈ 31 రోజులకు గాను మనకి నెలకి 4,960 రూపాయలు అయితే అవుతుందండి 31 రోజులకి. అంటే ఒక నెలకి ఉదాహరణకి మార్చి నెల అనుకోండి, మార్చి నెలకి మనకి 31 రోజుకి 4,960 రూపాయలు అయితే అవుతుంది. మనకి సంవత్సరంలో 30 రోజులు కూడా ఉంటాయి కదండి. 30 రోజులకి గాను మనకి 4,650 రూపాయలు అయితే అవుతుందన్నమాట. ఇంట్లోనే ఉంటూ మనం కూడా ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని ట్రై చేయొచ్చండి. కాకపోతే ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ తారీఖున 10 రూపాయలు వేసామండి, రెండో తారీఖున 20 రూపాయలు వేసాము, మూడో తారీఖున 30, నాలుగో తారీఖున 40 ఇట్లా వేసుకుంటూ వచ్చామండి. మనకి ఇప్పుడు 10వ తారీఖున 100 రూపాయలు వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కాకుండా 5వ తారీఖున 50 రూపాయల వరకు వేసేసరికి మనకి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు 5వ రోజుతో స్టాప్ చేసేసి మళ్ళీ 6వ తారీఖు నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి అండి మళ్ళీ 10, 20, 30 ఇట్లా సేవ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి నెలకి 4,960 రూపాయలు కాకపోవచ్చండి. కనీసం అందులో సగమైనా అవుతాయి కదా. ఎంతో కొంతండి గోల్డ్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం చక్కగా మనీని సేవ్ చేసుకుంటూ వస్తే మనము ఈజీగానే కొంచెం గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నా దగ్గర ఈ డబ్బా ఉంది, ప్రస్తుతానికి ఈ డబ్బాలో వేసి చూపిస్తున్నానండి. 1వ తారీఖున 10 రూపాయలు వేశాను, 2వ తారీఖున 20 రూపాయలు వేశాను, 3వ తారీఖున 30 రూపాయలు వేశాను, 4వ తారీఖున 40 రూపాయలు, 5వ తారీఖున 50 రూపాయలు, 6వ తారీఖున 60 రూపాయలు ఇట్లా వేసుకుంటూ రావాలన్నమాట. ఒక నెల ట్రై చేయండి. మీరు కనుక ఖచ్చితంగా ఇలాగా వేయగలను అనుకున్నప్పుడు మీరు ప్రతిరోజు కూడా 10, 20, 30, 40, 50 ఇలా పెంచుకుంటూ వెళ్తారు కదా. అప్పుడు ప్రతి నెల మీకు 4,960 రూపాయలు అవుతుంది కదండి. దానిని తీసుకెళ్ళి మీరు పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చండి. అప్పుడు ఈ 1 ఇయర్కి మీకు దాని మీద కొంచెం వడ్డీ అయితే వస్తుంది. లేదు అన్నారా ప్రతి నెల ఇలా కన్ఫామ్గా 4,960 రూపాయలు ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతున్నాను అనుకుంటే చక్కగా గోల్డ్ స్కీమ్ తీసుకోండి. గోల్డ్ స్కీమ్లో అయితే 1000 అనేది కొంచెం తగ్గుతుంది కదా. కాబట్టి గోల్డ్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ప్రతి నెల సేవింగ్స్ కంపల్సరీ చేస్తున్నాము అనుకున్నప్పుడు గోల్డ్ స్కీమ్ తీసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ప్రతి నెల సేవ్ చేయడం కష్టంగా ఉంటుంది అనుకున్నప్పుడు ఇంక ఇలా డబ్బా పెట్టుకుని డబ్బాలో అయితే మనీని అయితే వేసుకోవచ్చు. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు కూడా మీకు 500 ఇన్కమ్ ఉంది అన్నారు కాబట్టి 310 రూపాయలైనా సరే వెయ్యగలరు అనే ఉద్దేశంతో ఈ ఐడియా అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఒకవేళ 310 రూపాయలు వేయడం కష్టంగా ఉంది అనుకుంటే మీరు 20 రోజులే వేసుకోండి, అంటే 200 రూపాయలే వేసుకోండి. మళ్ళీ 21 నుంచి 10, 20, 30 ఇలా కూడా ట్రై చేయొచ్చు. కానీ మీరు నన్ను అడిగింది 4 గ్రాములకి గాను రోజుకి 500 మనీ వస్తుంది అని చెప్పేసి అన్నారు కాబట్టి దాని ప్రకారమే నేను ఈ ఐడియా అయితే షేర్ చేయడం జరుగుతుందండి. మనకి 1 ఇయర్లో 31 రోజులున్నటువంటి నెలలు 6, అలానే 30 రోజులు ఉన్నటువంటి నెలలు 5 ఉంటాయి కదండి. వీటితో పాటు ఫిబ్రవరి నెల అంటే 28 రోజులే కాబట్టి ఉండేది. దానికి తగ్గట్టుగానే ఒకసారి ఒక లెక్క అయితే వేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మనకి 31వ రోజున 310 రూపాయలు వేస్తాం కదండి. ఆ రోజులు వచ్చేసి మనకి 6 నెలలు ఉన్నాయన్నమాట. అలానే 30 వరకునే అంటే 300తోనే స్టాప్ చేస్తాం కాబట్టి అవి వచ్చేసి మనకి 5 నెలలు అయితే ఉన్నాయి. ఇవి రెండు కాకుండా మనకి ఫిబ్రవరి నెల అంటే ఒక్కొక్కసారి 29 రోజులు ఉంటుంది, ఒక్కొక్కసారి 28 రోజులు ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం నేను మళ్ళీ చెప్తున్నానండి అంతే.
6 నెలలు కనుక 31 రోజులు ఉన్నటువంటి మనీ సేవింగ్ కనుక మీరు ట్రై చేసినట్లయితే 6 నెలలకు గాను 29,760 రూపాయలు అయితే అవుతుందండి. అలానే 30 రోజులకు మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కనుక ట్రై చేసినట్లయితే 23,250 రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఒక నెల అంటే ఫిబ్రవరి నెల చూడండి, దానికి వచ్చేసి 4,060 రూపాయలు అవుతుందండి. ప్రస్తుతం ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టయానికి గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రాము 8,070 రూపాయలు ఉందండి, 22 క్యారెట్స్ అనమాట. అప్పుడు 4 గ్రాములు బంగారానికి వచ్చేసి 32,280 రూపాయలు కేవలం బంగారానికి మాత్రమే అవుతుందండి. ఇక విఏ జిఎస్టీ కలుపుకొని 36,000 అవుతుందని చెప్పి జస్ట్ ఉదాహరణకి ఇక్కడైతే వేస్తున్నానండి. ఇక్కడ ఏదైనా వస్తువు తీసుకున్నారనుకోండి, దాని విఏ అనేది ఆ వస్తువు డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. అది 8 కానీ 10 కానీ 12 కానీ ఇలా. కానీ జిఎస్టీ అయితే 3% కట్టాలి. అదే కాయిన్ తీసుకున్నారనుకోండి, దాని విఏ అనేది 2% మాత్రమే ఉంటుంది. బిస్కెట్ ముక్క కనుక తీసుకుంటే దానికి విఏ ఉండదండి, ఓన్లీ జిఎస్టీ మాత్రమే పే చేయాలి. 4 గ్రాములు అయితే బిస్కెట్ ముక్క కూడా ఇస్తారు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.